ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో అనూహ్యంగా అదేవిధంగా హాట్ సీట్గా తెరపైకి వచ్చిన ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి చాలా ఆసక్తి కనిపించింది. ఉదయగిరి నియోజకవర్గంలో ఎవరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉంటారని చెప్పని తెలుగుదేశం పార్టీ కూడా ఉదయగిరి ఎంపికకు సంబంధించి చాలా పరిశోధన తర్వాత కాకర్ల సురేష్ని ప్రకటించింది. సో కాకర్ల సురేష్ అభ్యర్థిత్వం తర్వాత ఉదయగిరి నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అసలు కాకర్ల సురేష్ అసలు ఎవరు, ఏంటి అనేది మనం ఇప్పుడు ఉన్నారు మన దగ్గర. చంద్రబాబు నాయుడు లోకేష్లను మనసు గెలిచి అదేవిధంగా ఉదయగిరి ప్రజలకు సంబంధించిన వాళ్ళ హృదయాన్ని కూడా గెలవబోతున్న కాకర్ల సురేష్తో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు కాకర్ల సురేష్కు ఉదయగిరి నియోజకవర్గానికి ఏం సంబంధం? మీరు గత రెండేళ్లుగా ఏదో ఒక ఇంత విచ్చలవిడిగా దాన్ని అనాలా, మరి ఏ పదం రావడం లేదనమాట. ఉదయగిరి నియోజకవర్గంలో ఎందుకు ఇంత రెండు సంవత్సరాలుగా ఈ చెట్ల వెంట, పుట్టల వెంట, లేదంటే గ్రామాలు, రోడ్లు మాకు ఎక్కడ పడినా మీరు తిరుగుతూ ఉన్నారు. అసలు ఎందుకు ఇంత రాజకీయ, దాన్ని ఏమంటారు, రాజకీయ పిచ్చి అనాలా, లేదంటే రాజకీయ వ్యామోహం అనాలా, లేదంటే రాజకీయ మీద ప్రేమ ఎందుకని?
వాస్తవంగా మాది వరికుంటపాడు మండలం ఎర్రంరెడ్డిపల్లి. ఎర్రంరెడ్డి గ్రామం పేరు ఎర్రంరెడ్డిపల్లి, వరికుంటపాడు మండలం. వరికుంటపాడు మండలం ఉదయగిరి ఎనిమిది ఎనిమిది మండలాల్లో ఒక మండలం. అది కొద్దిగా ఒక మూలకుంటుంది. ఈ రోజున అక్కడ మా నాన్నగారు వాళ్ళ ఫ్యామిలీ దాదాపుగా ఒక ఐదారు జనరేషన్ నుంచి అక్కడే ఉండడం జరిగింది. కాకపోతే మనం అక్కడి నుంచి మైగ్రేట్ అయ్యాం. మైగ్రేట్ అయ్యి బయట చదువుల నిమిత్తం బయటకు వెళ్ళడం, నాన్న ఉద్యోగ నిమిత్తం, నాన్న కూడా ఉదయగిరి సమితిలో పనిచేశారు. సో అదంతా బయట తిరిగి బయట చదువుకొని నాకు బుచ్చిరెడ్డిపాళెంలో కూడా నేను స్కూలింగ్ చేశాను. అయిన తర్వాత ఇంజనీరింగ్ చేసుకొని యూఎస్ వెళ్ళి ఒక ఇరవై రెండు సంవత్సరాలు అక్కడ వర్క్ చేయడం జరిగింది. అయిన తర్వాత ఉదయగిరితో మాకున్న సంబంధం సొంత సొంత గ్రామం సొంత గ్రామం సొంత కాన్స్టిట్యున్సీ. ఒకసారి వచ్చి చూసాము, ఒకసారి కాదు రెండు మూడు సార్లు వచ్చి చూసాము ఉదయగిరి నియోజకవర్గంలో పరిస్థితులు అయ్యి ఎలా ఉంది, మన గ్రామం ఎలా ఉంది, సొంత విలేజ్ ఎలా ఉందని చెప్పి చూస్తే ఏ ఏ చేంజ్ ఏమీ లేదు. నాన్న నాన్న చెప్పిన దాన్ని బట్టి నాన్న కూడా తీసుకెళ్ళాము. నాన్న తీసుకెళ్ళినప్పుడు ఏ చేంజ్ లేదు అక్కడ. అప్పుడు ఏ సమస్యలు అయితే ఉన్నాయో సాగునీరు, తాగునీరు అవ్వచ్చు, మిగతా సమస్యలు అవ్వచ్చు, హాస్పిటల్లో ఫెసిలిటీ లేకపోవచ్చు, వీటన్నిటి సమస్యలు అలాగే ఉన్నాయి. ఒకసారి ఆలోచన చేసాము. ఆలోచన చేసి మనం మాకు మొదటి నుంచి మాది టీడీపీ కుటుంబం. నాన్నగారు చంద్రబాబు గారికి వీరాభిమాని. నాకు చంద్రబాబు గారు అంటే దైవంతో సమానం. నాకే కాదు చాలామంది ఎన్ఆర్ఐలు మేము అదే ఎక్స్ప్రెషన్ అదే ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాం. ఎక్కడ ఏ ఈవెంట్లో కానీ, తానాలో కానీ, ఎక్కడ ఏ ఈవెంట్ చేసినా రౌండ్ టేబుల్ మీటింగ్స్లో కానీ, డిన్నర్ మీటింగ్స్లో కానీ సార్ ప్రస్తావన లేకుండా మా ఆ రోజు మా కార్యక్రమం అయ్యేది కాదు. ఆయన ఆయన వేసిన ఆయన చూపిన మార్గమే అది. ఆయన వేసిన రోడ్లోనే మేము నడిచి అక్కడ దాకా వెళ్ళగలిగాం.
ఓకే ఓకే ఇక్కడికి ఆగితే మీరు ఉదయగిరి నియోజకవర్గము, మీ సొంత ప్రాంతం వరికుంటపాడు మండలం, ఇక్కడ చదివారు, వెళ్ళిపోయారు. ఇరవై రెండేళ్ళు అయిపోయింది మీరు వెళ్ళిపోయి. అక్కడికి వెళ్ళిపోయి ఏదో రకరకాల ఫీల్డ్, సాఫ్ట్వేర్ కావచ్చు, లేదంటే మీ ఏదైనా సంబంధించి మీ వెటర్నరీ ప్రోడక్ట్ సంబంధించి కావచ్చు, మీరు అక్కడ ఏదో ఇండస్ట్రియలిస్ట్గా సెటిల్ అయిపోయారు. కంఫర్ట్ఫుల్ లైఫ్, రోజు ఫారిన్ కార్లు, మంచి ఫారిన్ బట్టలు, అంత లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. మరి ఇరవై రెండేళ్ల తర్వాత అంతకంటే ఎక్కువ సంపాదన ఉంటుందని రాజకీయాల్లోకి రావాలనిపించిందా? లేదంటే అసలు ఇక్కడ ఉదయగిరి, అందులో మెట్ట ప్రాంతం మీరు చూస్ చేసుకున్నంత కూడా ఎనిమిది మండలాలు, అతి పెద్ద నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో. సో అంటే ఏం ఎక్స్పెక్ట్ చేసి ఉదయగిరికి వస్తున్నారు అసలు ఆయన? అక్కడ చాలా నియర్లీ మీరు చెప్పినా చెప్పకపోయినా ఒక వందల కోట్లు సంపాదించుంటారు అక్కడ. అవన్నీ వదులుకొని ఉదయగిరి నియోజకవర్గంలో ఇంకా ఎక్కువ సంపాదనకు వచ్చారా, లేదంటే సేవకు వచ్చారా? అసలు ఏంటి, ఎందుకని ఉదయగిరికి రావాల్సి వచ్చింది?
వాస్తవంగా నేను తమ్ముడు మా ఇంట్లో తమ్ముడు నేను ఇద్దరం అమెరికాలోనే ఉండడం జరిగింది, ఒకే సిటీలో. మాకు సిస్టర్స్ లేరు, ఇద్దరు తమ్ముళ్ళు, తమ్ముడు నేను ఉన్నాము. మా వ్యాపారం అంతా అక్కడే ఉంది. ఒకటే అండి, మనం సమాజానికి ఏదన్నా చేయాలన్నా, మన కన్ మన దేశానికి ఏదన్నా చేయాలన్నా కూడా ముందు మన కాళ్ళ మీద మనం నిలబడాలి. మనకంటూ ఒక ఫైనాన్షియల్ స్తోమత, ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ వచ్చేంత వరకు మనం ఏమి చేయలేము ఈ రాజకీయ వ్యవస్థలో. సర్వీసు చేయలేము, రాజకీయ వ్యవస్థలోకి రాలేము అనేది మాకు క్లియర్గా తెలుసు, ఒక ఐడియా ఉంది. మేము ఎప్పుడు డిస్కస్ చేసుకున్న అదే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ జరిగే పరిస్థితులన్నీ మేము దాదాపుగా ఇరవై రెండు ఏళ్ళు కానీ ముప్పై ఏళ్ళు కానీ మనం అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం. ఆ రోజున అన్న ఎన్టీఆర్ గారు గ్రౌండ్లో మీటింగ్ పెట్టినప్పుడు కూడా నేను చిన్నపిల్లోడిని, ఆయన మాటలు కూడా ఆ రోజు విన్నాం. అప్పటి నుంచి కూడా మనకు ఒక అవగాహన ఉంది ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అనేది. సో ఫైనాన్షియల్లీ సెటిల్ అయిన తర్వాత పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు. సో మనం మేము చూడండి లేదు, తమ్ముడు కానీ నేను కానీ మేము చూడని లగ్జరీ లేదు ఆడ, అన్నీ చూసాం అమెరికాలో. మాకు ఇంక ఏముంది చూసేది, ఏం సంపా ఇంక ఎంత సంపాదించుకున్నా అక్కడ ఉంటాము, అక్కడే ఏదో చేస్తూ ఉంటాం. నేను అక్కడ కూడా సర్వీస్ తన టీమ్ స్క్వేర్ అనేది అనేది ప్రతి ఏ కష్టం తెలుగు ఫ్యామిలీకి ఏ కష్టం వచ్చినా వెళ్తూ ఉండేవాడిని. సో ఇంకా అక్కడి నుంచి మనం నెక్స్ట్ ఫేస్ ఆఫ్ లైఫ్ నాది నేను లేదు ఇట్లా కాదులే, మనం మనం ఉదయగిరి మన సొంత ప్రాంతానికి వెళ్దాం. మనం ఫ్యామిలీ సపోర్ట్ చేశారు, వైఫ్ సపోర్ట్ చేసింది, పిల్లలు సపోర్ట్ చేశారు, అలాగే తమ్ముడు ఫ్యామిలీ కానీ అందరూ ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేయబట్టే నేను ఇక్కడ ఉన్నాను ఈ రోజున. చేసి చూద్దాం అసలు ఫస్ట్ వెళ్ళి మనం ఉదయగిరి నియోజకవర్గంలో టీడీపీ ఎలాగో మనకు అభిమానం ఉంది కాబట్టి పార్టీ వైపు నుంచి అని కూడా కాకుండా రాజకీయంగానే కాకుండా మేము ముందు సర్వీస్ మీద ఫోకస్ పెట్టాం. రెండున్నర సంవత్సరాల క్రితం అనుకోకుండా రెండున్నర సంవత్సరాల క్రితం మన ఇక్కడ ఇప్పుడు ఇన్ఛార్జిగా పనిచేసిన మన బొల్లినేని రామారావు గారు కానీ మాజీ ఎమ్మెల్యే, ఆయన మా బంధువు కూడా, నా బంధుత్వం ఉందని తెలియదు, ఇక్కడికి వచ్చాక తెలుసు నాకు బంధువు అని. సో ఆయన ద్వారా కూడా సార్ని కలవడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. అంతకుముందు కలిసి ఉన్నాము, బట్ ఇది వేరే విధంగా కలిసాము ఆ రోజు. కలిసి ఆయన కూడా కొంత ఎక్స్ప్రెస్ చేయడం నాకు అవకాశం ఉండేట్టు కనపడింది. ఆయన కూడా ఇంకేదన్నా పెద్ద పొజిషన్కి వెళ్ళాలనో లేకపోతే ఆ ఉద్దేశం ఉందో తెలియదు కానీ కొంతవరకు మనకు అవకాశం ఉందేమో అనిపించి ఆయన అవకాశం ఇస్తారు అప్పుడు అట్లా మాట్లాడుకొని మొదలుపెట్టాం మనం. సో చూద్దాం రాజకీయంగా ముందుకెళ్తే వెళ్ళినట్టు, లేదా రామారావు గారికి ఇస్తే రామగారు రామారావు గారికి చేయాలనేది రాజకీయంగా అయితే. సో సర్వీసు ఒక ఆరు నెలలు సర్వే చేయించుకున్నాను ఇక్కడ. ఒక ఆరు నెలలు మన సొంత టీముని పెట్టుకొని మనం సర్వే చేయించుకున్నాం ఎనిమిది మండలాల్లో అసలు ఏమి సమస్యలు ఉన్నాయి, మనం ఏమైనా చేయగలమా ఇక్కడ, మనకు శక్తి సరిపోతుందా లేదా అని చెప్పి మొదలుపెట్టి సర్వే రిపోర్ట్లన్నీ క్లియర్గా పెట్టుకున్న తర్వాత మనం సొంత కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ఒకటి పెట్టి, ట్రస్ట్ పెట్టిన రోజు కానీ ఈవెన్ ఇప్పటికి కూడా రాజకీయంగా ముందుకు పోయినా పోకపోయినా కూడా మేము ఇరవై ఐదేళ్ళు ఇక్కడ చేయాలనేది, ఇరవై ఐదేళ్ళు మా శక్తి మేరకు చేసి ఉదయగిరి రూపురేఖలు మార్చాలనే మేము మా ప్రయాణం మొదలుపెట్టాము. ఇక్కడ నేను రెండు సూట్ కేసులు
ఓకే, ఒక్క ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ బ్రేక్ ఇస్తాను. సో ఇక్కడ క్లియర్, రాజకీయాల్లోకి మీరు సంపాదన కోసం రాలేదు. ఇప్పుడు చూస్తున్నాం ఇక్కడ గత ఐదేళ్లలో తీసుకుంటే ఒక్కొక్క ఎమ్మెల్యే రోడ్డు మీద మా సాధారణంగా తిరిగే ఎమ్మెల్యే వంద కోట్లు, రెండు వందల కోట్లు, ఐదు వందల కోట్లకి వెళ్ళిపోయాడు. మీరు వందల కోట్లు సంపాదించేందుకు రాజకీయాల్లోకి రాలేదు, ఇది క్లియరా?
సమస్య సమస్య very clear, hundred percent clear. అసలు ఒకటండి, రాజకీయాల్లో సంపాదించుకోవడానికి మాకేం లేదు అక్కడ అమెరికాలో. ఇప్పుడు మేము మా వ్యాపారాలు, మా ఫ్యామిలీ వ్యాపారాలు మావి చూసుకుంటేనే మేము అక్కడ అక్కడ టైం స్పెండ్ చేస్తే ఇక్కడ మీద ఎన్నో ఇంతలు ఎక్క వస్తుంది. రాజకీయాల్లో ఇక్కడేం వస్తుంది మాకు? ఒకవేళ సంపాదించుకోవాలనుకున్న ఎవరన్నా ఇక్కడ వచ్చేది నథింగ్ అది అక్కడ మేము చేసేదానికి. ప్లస్ అక్కడ లగ్జరీ లైఫ్ అది, ఇక్కడ మెట్ట ప్రాంతము. ఆ లైఫ్ వదిలేసుకొని ఫ్యా పిల్లలకు కూడా కొంత దూరంగా ఉండాల్సి వస్తుంది, వాళ్ళు అక్కడ చదువుకుంటున్నారు కాబట్టి. ఇవన్నీ చూసుకుంటా మనం ఇంత దూరం ఇక్కడికి వచ్చామంటే డబ్బుల కోసం అయితే రాలేదు. మాకు అసలు డబ్బులు అవసరం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి కూడా, నేను రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత కూడా, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా నేను అనుకున్న చేంజ్ నేను చేయలేకపోతే, ఇక్కడ ఉదయగిరి ఎనిమిది మండలాలను కానీ నేను రీషేప్ చేయలేకపోతే నాకు రాజకీయం గుర్తు కూడా పెద్ద పని ఉండదు. ఆ రోజున ఐదేళ్లలో నేను నన్ను నేను చూసుకోవాలి, సపోర్ట్ చూసుకొని అసలు నా అవసరం ఉందా లేదా అనేది. నా అవసరం ఇక్కడ లేనప్పుడు నేను ఉండను, ఉండాల్సిన అవసరం కూడా నాకు లేదు. సో డెఫినెట్గా మీరు అడిగిన ప్రశ్నకి మాకు ఒక్క రూపాయి సంపాదించుకోవాలని ఉద్దేశము లేదు. బోలెడంత నెట్వర్క్ ఉంది, ఫ్రెండ్స్ ఉన్నారు. ఏ ఇక్కడ ఏ సమస్య వచ్చినా ఏదైనా చేయమన్నా కూడా వాళ్ళే వచ్చి చేస్తారు ముందుకు వచ్చి. డబ్బు సమస్య లేదు మాకు అసలు, డబ్బు సమస్య అనేది
ఇంకోటి, ఇది ఇవన్నీ వింటుంటే ఏదో మహర్షి సినిమాలో మహేష్ బాబు అక్కడ హెలికాప్టర్లో దిగారు, మీరు అక్కడ విమానంలో దిగారు, ఇక్కడికి వచ్చారు. ఇవన్నీ మాటలు అంటే మొదట్లో అంతా మాటలు అనుకున్నారు. రెండు సంవత్సరాలు మీరు చేసిన యాక్టివిటీస్, కాకర్ల చారిటబుల్ ట్రస్ట్, ఏదో చిన్న చిన్న ఏదో స్కూల్ బుక్స్, స్కూల్ బ్యాగ్స్, బీరువాలో మంచాలు పంచలేదు మీరు. దాదాపు మాకున్న అంచనా ప్రకారంగా ఒక ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టినట్టు చారిటీకి సంబంధించి ఇంత ఖర్చు పెట్టారు. పబ్లిక్ వైపు నుంచి ఆ ఫెయిత్, అదే ఆ నమ్మకం కనిపిస్తుందా మీరు మీరు వెళ్ళినప్పుడు?
డెఫినెట్గా డెఫినెట్గా అండి. నేను మొదట్లో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అది. అంటే మనం ఇచ్చుకుంటూ మనం సర్వీస్ చేసుకుంటా మన చేతనైన సహాయం చేసుకుంటా వెళ్ళాం. కానీ నేను దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ రెండేళ్ల క్రితం నేను హెల్ప్ చేసిన ఫ్యామిలీస్ ఈ రోజున మనం ఏం గుర్తుంటాంలే అని అనుకునేవాడిని. వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళే వచ్చి గుర్తు చేస్తున్నారు, సార్ మీరు ఇక్కడికి వచ్చారు, ఈ ఇంటికి ఇది చేశారు, మీరు ఈ ఇక్కడ ఈ రోడ్డు వేశారు, లేకపోతే ఇంకోటి ఈ ప్రాజెక్ట్ ఏదో చేశారు, బోర్లు వేశారనో లేకపోతే ఏదో ఒకటి వాళ్ళే గుర్తు చేస్తున్నారు మనకు. సో అదే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఎవరు మర్చిపోవటం లేదు, మనం ఏం చేసినా కూడా గుండెలో పెట్టుకుంటున్నారు, ఆదరిస్తున్నారు, మనం ఏం చేసేది అబ్జర్వ్ చేస్తున్నారు ప్రతిదీ. అంత రాజకీయ చైతన్యం ఉన్న నియోజకవర్గం ఇది, ఉదయగిరి నియోజకవర్గం. చాలా మంచి మనుషులు. కొన్ని విలేజెస్లో అయితే నేను ఓన్ చేసుకున్నాను, అది నా సొంత విలేజ్ లాగే చూసుకోవడం అట్లా అట్లా అనిపించింది నాకు. సో ఆ ఉద్దేశంతో అయితే మనకు ఏమీ లేదు. ప్లస్ నేను నేనేం సినిమా యాక్టర్ కాదు, మాది పొలిటికల్ ఫ్యామిలీ కాదు, పౌరసత్వమే నా వారసత్వం, అంతమించి నా దగ్గర ఏమీ లేదు. డబ్బు సంపాదించుకున్నాం, డబ్బు ఉంది, పెట్టగలము. తర్వాత కష్టపడే నైజం ఉంది, సోమరితనం లేదు. అక్కడున్నా కూడా, అమెరికాలో ఉన్నా కూడా నేను ఉదయం లేచి ఇంట్లో ఏం కూర్చొనేవాడిని కాదు. మా బిజినెస్లో అంటే లేకపోతే మా జాబ్ ఏదో ఒకటి అక్కడ వ్యాపకం అక్కడ చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఖాళీగా ఉండే టైప్ కాదు నేను. కష్టం ఉంది అంటే రెస్పాండ్ అయ్యే మనస్తత్వం నాది. సో నాకు సూట్ అయింది అక్కడ. మాకు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న అభిమానం, ఎన్టీఆర్ గారి మీద ప్రేమ, సో పార్టీ కుటుంబం కాబట్టి మాది, సో పార్టీ అవకాశం ఇస్తుందన్న హోప్, అంతే హోప్ తోటే చేసాము. అది వచ్చినా రాకపోయినా మేమైతే ఇక్కడి నుంచి వెళ్ళి ఉండేవాళ్ళం కాదు. ఇరవై ఐదేళ్ళు రాజకీయంగా ముందుకు పోయినా పోకపోయినా మేము కంటిన్యూగా.
అది మేము ఇక్కడ వచ్చేటప్పుడు అడిగాం, సురేష్ అంటే కాదు కాకర్ల సురేష్ అని వాళ్ళే గుర్తు చేస్తున్నారు.
అవును.
మీరు చేసిన సర్వీస్ గురించి, ఇదే బ్యూటీ పార్లర్స్, లేదంటే మహిళలకు సంబంధించిన కుట్టు మిషన్లు, లేదంటే వైద్యము, అన్నా క్యాంటీను, అలాంటి ఇట్లా చాలా చాలా చెప్తున్నారు. ఒక పది పదిహేను యాక్టివిటీస్ చెప్తున్నారు. ఏ ఆ యాక్టివిటీస్ వల్ల ఏమి ఉపయోగం జరిగిందంటారు?
అది మంచి ప్రశ్న దినకర్ గారు. ఇది నేను ఇక్కడికి వచ్చి చూసినప్పుడు మహిళలకి ఆర్థిక స్వాతంత్రం లేదు. మనకి ఇక్కడ ఆర్థిక స్వాతంత్రం అస్సలు లేదు. అంటే వాళ్ళ ప్రతి దానికి ప్రతి రూపాయికి వాళ్ళు హస్బెండ్ మీద డిపెండ్ అవ్వడము, పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వడము, లేదంటే కూలి పనికి పోవడము, అట్లా కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. నేనేం అబ్జర్వ్ చేశాను, స్కిల్ డెవలప్మెంట్ కోర్సులో మనం పెట్టింది బ్యూటీషియన్ కోర్సులు, స్కిల్ టైలరింగ్ కోర్సెస్ పెట్టాం. మగ్గం కూడా మొదలు పెట్టాలనుకుంటున్నాము. సో ఆ కోర్సులకి వాళ్ళు వన్ మంత్ ట్రైనింగ్కి వస్తున్నారు. అక్కడికి వన్ మంత్ ట్రైనింగ్కి వచ్చినప్పుడు వాళ్ళలో ఆ హ్యాపీనెస్, నేను చూసిన హ్యాపీనెస్ ఏంటంటే స్కిల్ నేర్చుకున్నాం అనే దానికంటే, ఒరే మనం అవే ఫ్రమ్ హోమ్ వచ్చాము, ఇంటి నుంచి బయటకు వచ్చాము, నలుగురితో కలిసాము, ఒక బ్యాచ్గా కూర్చున్నాము, నాలుగు నాలుగు విషయాలు తెలుసుకున్నాము, సరదాగా భోజనం చేసాము. ఆ టైప్ ఆఫ్ లైఫ్ కూడా ఇక్కడ ఎవరు ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఆడపడుచులు ఆ టైప్ ఆఫ్ లైఫ్ ఇక్కడ ఎవరు ఎక్స్పీరియన్స్ చేయలేదు. వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తుంటే వాళ్ళు అంత ఆనందంగా ఉన్నారు. అంటే స్కిల్ కంటే వాళ్ళు దానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది, ఎవరు ఇక్కడ మనం చేయాల్సింది చాలా ఉంది అని చెప్పి. కొంతవరకు వాళ్ళకి ఎంప్లాయ్మెంట్కి ఉపయోగపడవచ్చు, లేదంటే స్మాల్ బిజినెస్ కింద చేసుకోవచ్చులే కానీ, బట్ ఇది నేను అబ్జర్వ్ చేశాను. నా ఫ్యూచర్లో కూడా నేను అధికారం వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వెళ్ళిన తర్వాత లోకేష్ బాబు గారు ఆలోచన కూడా అట్లే ఉంటుంది. ఆర్థిక స్వాతంత్రం, మహిళలకి ఆర్థిక స్వాతంత్రం రావాలి, వాళ్ళకి కనీస జాబులు ఇక్కడ క్రియేట్ చేయాలి మనం. వాళ్ళ వరకు దాదాపు ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళు ఉద్యోగం చేయాలి అనుకుంటే. తర్వాత యువతకి యువతకి job job creation high priority కింద పెట్టుకొని చేయాలనేది నా ఫస్ట్ మనం ఎమ్మెల్యే అయిన తర్వాత. అలాగే సాగునీరు, తాగునీరు సమస్యలు పెద్ద సమస్యలు ఉండనే ఉన్నాయి, వాటికి పోరాటం ఎలాగో చేస్తూనే ఉన్నాం, అది కంటిన్యూ చేస్తాము. సో మా చేతనైనంత శక్తి మేరకు మేము చేయాలని వచ్చాము.
అయితే ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైన point, N R I, non resident Indian అని మిమ్మల్ని కొందరు అంటున్నారు కదా. అయితే మీరు ఇక్కడ చూసే భాష బ్రదరు అంటున్నారు కొంతమందిని, ఏమ్మా అంటున్నారు, లేదంటే పెద్ద ఆయన అంటున్నారు. అంటే మీరు పక్కా నెల్లూరు భాష, ఉదయగిరి భాష మాట్లాడుతున్నారు.
లోకల్
మరి మీరు ఎన్ఆర్ఐ అసలు లోకల్ అని?
పక్కా లోకల్ అయిపోయింది. నేను శేఖర్ రెడ్డి గారి ఆయనతో మాట్లాడిన తర్వాత రెండు నాలుగైదు సార్లు మాట్లాడిన తర్వాత ఇప్పుడు కూడా నాలుగు తూర్లు ఎమ్మెల్యే అనేసి, నాకు నాకు తెలియకుండా నాలుగు తూర్లు ఎమ్మెల్యే అనేసారు. సో లాంగ్వేజ్ వచ్చేసింది నాకు. మామూలుగా తెలుగు వాళ్ళమే కాబట్టి, తెలుగు ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం కాబట్టి అదేం పోలేదు వాస్తవంగా. సో నాకేంటంటే ఆ మానవ సంబంధాల మీద నాకు అంత నమ్మకం ఉంది. ఒక మనిషిని మనం గెలవాలి అంటే ఏదో ఒక ఏదో ఒక దాంతో మొదలు పెట్టాలి మనం. వాళ్ళ హార్ట్ గెలుచుకోవాలి అంటే ఏదో దాంట్లో మొదలుపెట్టి అభిమానంగా మాట్లాడుకోవడం, పలకరించడం, అదే కదా మనం ఒకరికొకరు రెస్పెక్టే కోరుకుంటున్నారు ఈ రోజున. ఎవరు అంతకంటే పెద్ద ఎక్కువ ఏం కోరుకునేది ఏం లేదు.
అది కాకుండా ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ఏంటంటే కొన్ని కమ్యూనిటీలు అంటే మనం కొన్ని సామాజిక వర్గాలు ఆర్థికంగా బలపడ్డే సామాజిక వర్గాలు అనుకుంటాం మామూలుగా. ఒక పెద్ద నియోజకవర్గాలు రెండు రెండు మేజర్ సామాజిక వర్గాలు బాగా బలంగా ఉంటారు అనుకుంటాను. కానీ కొన్ని వేల కుటుంబాల లోపలికి నేను లోపలికి వెళ్ళి చూశాను, బతుకు నడవని పరిస్థితి, అంటే సరిగా ఫుడ్ కూడా సరిగా నడవని పరిస్థితి, ఆర్థికంగా చితికిపోయిన ఫ్యామిలీ.
అంటే ఫార్వర్డ్ క్యాస్ట్ అగ్రవర్ణాలు మీరు చెప్పారు.
ఫార్వర్డ్ క్యాస్ట్ కూడా ఫార్వర్డ్ క్యాస్ట్లో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ. కాకపోతే బయట కనపట్ల, కన ఎప్పుడెట్ట కనప మనం గుమ్మం లోపలికి వెళ్తే తెలుస్తుంది వాళ్ళ బాధలు. గుమ్మం బయట ఉంటే ఏముంది, హాయ్ హాయ్ బాయ్ చెప్పుకొని వెళ్ళిపోతున్నాం, అట్లా కాదు. సో లోపలికి వెళ్ళి చూశాను నేను, సమస్యల మీద నాకు స్పష్టమైన అవగాహన ఉంది. ఎనిమిది మండలాల్లో మనం ఏం చేయాలి, ఏం చేస్తే వాళ్ళకి మనం ఆసరాగా ఉండగలము, పార్టీ నుంచి ఏం భరోసా ఇవ్వగలం ఫ్యూచర్లో అనేది నాకు ఒక స్పష్టమైన అవగాహన ఉంది. ఈ ఈ రెండు సంవత్సరాల్లో నేను పనిచేసిన దానివల్ల నాకు అది తెలుసుకోగలిగాను.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మీరు ఇక్కడ ఉదయగిరి లోకల్ అంటున్నారు. మీకు ఇక్కడ బంధుత్వాలు ఉన్నాయా? మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఇక్కడ ఉంటున్నారా? లేదంటే మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరైనా ఉంటున్నారా? మళ్ళీ ఈ కలవడం జరిగింది ఈ రెండేళ్లలో మీరు?
ఇది ఇది చెప్పబోయే ముందు ఇంకొకటి మిస్ చేశాను ఇందాక. మీరు ఎన్ఆర్ఐలు అన్నారు కదా, ఎన్ఆర్ఐలు అనే దాని గురించి నేను ఒక మాట చెప్పాలి మీకు. ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ ఇప్పుడు ముప్పై ఏళ్ల క్రితం సారు చంద్రబాబు నాయుడు గారు వేసిన బ్రిడ్జ్ ఇది. చంద్రబాబు నాయుడు గారు వేసిన బ్రిడ్జ్ అనొచ్చు, రోడ్డు అనొచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఆ దాంట్లో వెళ్ళి అమెరికాకి వెళ్ళి సంపాదించుకొని అక్కడ డబ్బులు కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు అనొచ్చు, హైదరాబాద్కి వచ్చి వచ్చిన దానివల్ల ఇరవై ఐదేళ్ల క్రితం హైదరాబాద్ ఏంటి, ఇరవై ఐదేళ్ల క్రితం ఎవరైనా చూస్తుంటారు హైదరాబాద్లో ఏముంది, హైదరాబాద్లో మామూలు పాత ఈ తప్పితే ఇరవై ఐదేళ్ల క్రితం హైదరాబాద్ ఎలా డెవలప్ అయింది, ఎన్ఆర్ఐ డబ్బులతో డెవలప్ అయింది. అది నేను క్లియర్గా చెప్పాను, నా దగ్గర లెక్కలు ఉన్నాయి క్లియర్గా ఎంత డబ్బు అమెరికా హైదరాబాద్ వచ్చింది. ఒక లక్ష రూపాయలు ఉద్యోగం క్రియేట్ చేస్తే ఇండైరెక్ట్గా అది ఎంతోమందికి ఉపాధి కల్పించింది. సో ఎన్ఆర్ఐల గురించి కొంత నేను బయట కూడా అక్కడక్కడ మీడియాలో మాట్లాడడం, ఎన్ఆర్ఐలకు రాజకీయాల్లోకి రావడం ఇవన్నీ కాదు, ఎన్ఆర్ఐలు ఏం చేశారు సమాజానికి అనేది కూడా చూడాలి. ఎన్ఆర్ఐలు ఏమి ఎన్ఆర్ఐలు ఏమి బయట బయ బయట ఉండేసే ఇదేం కాదు కదా, సొంత గ్రామం ఎంతోమంది ఎన్నో చేస్తున్నారు. నా మీరు నన్ను నన్ను ఇప్పుడు నేను బయటకు వచ్చాను కాబట్టి రాజకీయంగా నేను ఉన్నాను కాబట్టి నేను చేసే తెలుస్తా ఉన్నాయి జనాలకి. తెలియని వాళ్ళు ఎన్ఆర్ఐలు ఎంతో చేస్తున్నారు వాళ్ళకి, డాక్టర్స్ అవ్వచ్చు, ఇంజనీర్స్ అవ్వచ్చు, వాళ్ళ సొంత వాళ్ళకి అందరూ మీడియా ప్రొజెక్షన్ అందరికీ ఉండదు కదా. సో చాలామంది ఉన్నారు ఎన్ఆర్ఐలు. దయచేసి ఎన్ఆర్ఐలు అనేది తక్కువ చేసి అనుకోవద్దు, తక్కువ చేసి మాట్లాడుకోవద్దు. నేను ఎవరికైనా కూడా అటువంటి భావన ఉండే వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నెక్స్ట్ అదే మీ ఫ్యామిలీ, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కలిసారు.
నా ఫ్యామిలీ ఫ్రెండ్స్, నేను బుచ్చిరెడ్డిపాళెంలో యాక్చువల్గా చెప్పాలంటే ఎలిమెంటరీ స్కూల్లో నేను నేల మీద కూర్చొని చదువుకున్నాను. బుచ్చి మన గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్నాను నేను. బుచ్చిరెడ్డిపాళెంలో ఒకటి డీకేఎల్ఎన్ఆర్ స్కూల్లో ఉంది, అది ఆ స్కూల్లోనే ఏడు సంవత్సరాలు చదివాను. అక్కడ ఫ్రెండ్ సర్కిల్ కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఉదయగిరి నియోజకవర్గం వచ్చిన తర్వాత మాకు ఇంత బంధుత్వం ఉందని నాకే తెలియదు. విపరీతమైన రిలేటివ్ సర్కిల్ ఉంది ఇక్కడ, అన్ని మండలాల్లో ఉంది సర్కిల్. మా మామగారు అవ్వచ్చు, మా అమ్మ, మా తాతగారు అవ్వచ్చు, మా అమ్మ తరపున అవ్వచ్చు, నాన్న తరపున అవ్వచ్చు, అన్ని మండలాలు, సిద్ధనకొండూరు, ఇటు కమ్మవారిపాలెం, జలదంకి మండలం, బంధుత్వం హెవీగా ఉన్న కాన్స్టిట్యున్సీ ఇది. నాకు నాకు ముందు తెలియదు అది, తర్వాత స్లోగా నేను తిరుగుతూ ఉన్నప్పుడు అర్థమవుతా ఉంది. మంచి నెట్వర్క్ ఉంది మనకి ఇక్కడ. పార్టీని నేను డెఫినెట్గా సంస్థాగతంగా నేను బలోపేతం చేయగలను ఇక్కడ. ఇన్ని రోజులు ఏంటంటే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ గెలిచింది మూడు సార్లే, రెండు అది కూడా రెండు సార్లు సైకిల్ గుర్తు మీద, ఒకసారి బండి గుర్తు మీద కంభం విజయరామరెడ్డి గారు గెలిచారు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ తోటి. సో మూడు సార్లు గెలిచినా కూడా బలమైన క్యాడర్ ఉంది ఇక్కడ, ఆ బలమైన క్యాడర్ ఉంది. మనం సంస్థాగతంగా దీన్ని ఇంకా బలోపేతం చేయాలి. అది నేను డెఫినెట్గా చేయగలను నమ్మకం నాకుంది, నాకు ఆ స్ట్రెంగ్త్ ఉంది.
అయితే అయితే కాకర్ల సురేష్ గారు, ఉదయగిరి ప్రజల గొప్పతనం, ఉదయగిరి నియోజకవర్గం వీళ్ళు చాలా హార్డ్ వర్కర్స్ అని, అంటే దేశం మొత్తం మీద ఎక్కడికి వెళ్ళినా సరే, ఈవెన్ మహారాష్ట్ర, బాంబే, ఇది కర్ణాటక, తమిళనాడు, ఇప్పుడు తెలంగాణ, హైదరాబాద్, ఎక్కడికి వెళ్ళినా సరే దేశంలో నలుమూలలో కనిపిస్తూ ఉంటారు. అంటే వీళ్ళు మైగ్రేట్ అక్కడ రకరకాల వర్క్స్లో, కానీ ఇక్కడికి ఏదన్నా జరిగితే నర్రవాడ ఉత్సవాలకు సంబంధించి కావచ్చు, ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు కావచ్చు, మొత్తం వస్తూ ఉంటారు కదా. సో వీళ్ళల్లో అంటే ఇట్లా అంటే స్ప్లిట్ అయిపోయినారు కదా, వీళ్ళందరినీ ఒక పూలప్ చేసి ఉదయగిరిని డెవలప్మెంట్ చేసే దానికి సంబంధించి ఏమైనా ప్లాన్స్ ఉన్నాయి?
డెఫినెట్గా చేయొచ్చండి, అది గుడ్ పాయింట్. అది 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 చేయాలనే నా ప్రయత్నం. అది ఎన్ఆర్ఐ కమ్యూనిటీ అవ్వచ్చు, ఇక్కడ మేధావర్గం కావచ్చు, ఇక్కడ నుంచి బయటకు వెళ్ళి సిటీస్లో ఉన్నవాళ్ళు, డెవలప్ అయిన వాళ్ళు కావచ్చు. ఒక రకంగా దానికి ఒక రీజన్ ఉందండి, వాళ్ళు బయటికి ఎందుకు వెళ్ళారు అంటే, ఇప్పుడు ఒక మనిషి ఎవరైనా కూడా మనం బతకడానికి ట్రై ఇంజనీరింగ్ లేకపోతే ఏదో డిగ్రీ ఏదో చదువుకున్న తర్వాత మనకి ఏమి అవకాశాలు లేనప్పుడు ఫోర్స్ఫుల్గా వెళ్తాం బయటికి మనం. అట్లా వెళ్ళిన వాళ్ళే చాలామంది ఉదయగిరి ఎనిమిది మండలాల నుంచి ఫోర్స్ఫుల్గా బయటికి వెళ్ళిన వాళ్ళు, అంటే ఇక్కడ కాదు మనకు బయటికి వెళ్ళాలని చెప్పి ఆ రకంగా డెవలప్ అయిన వాళ్ళు అందరూ. వాళ్ళకి ఆ మమకారం ఇంకా ఉంది. నేను అది చూసా. ఈవెన్ నా నా వయసులో కూడా నేను ఇంజనీరింగ్ అయిన తర్వాత జాబులు చేసేటప్పుడు లేకపోతే అమెరికా వెళ్ళిన కొత్తల్లో కూడా నాకు కూడా అంత ఇది లేదు. మా సొంత ఊర్లో వచ్చేసి టైం స్పెండ్ చేయాలన్న ఇది నాకు అప్పుడు అంత అంత లేదు. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే ఈవెన్ బెంగళూరులో జాబ్ చేసేవాళ్ళు కూడా అంతే మమకారంతో మీరు చెప్పినట్టుగా ప్రతి ఊర్లో ఒక సంక్రాంతికి రావడం, క్రికెట్ పోటీలు పెట్టుకోవడం, పెద్దలందరినీ కలవడం, మమేకం అవడం, పార్టీ తరపున కూడా అంటే పార్టీ తరపున కూడా అంత అవేర్నెస్ ఉంది ఇక్కడ ప్రతి ప్రతి గ్రామంలో కూడా. అది మంచి శుభపరిణామం. అది యూత్ ఎవరు మర్చిపోవటం లేదు, వాళ్ళ సొంత ప్లేస్ని మర్చిపోవటం లేదు. కొంతమంది మీరు నమ్మరు, ఇక్కడి నుంచి కదిలేదానికి ఇష్టం ఉండదు వాళ్ళకి యూత్. వాళ్ళు జాబులు ఉన్నా లేకపోయినా ఇక్కడ ఏదో టైం పాస్ చేస్తుంటారు, కానీ బయటికి వెళ్ళి నేను కొంతమందికి ఎంప్లాయ్మెంట్ చూపెట్టాను, చూపెడితే బయటకు వెళ్ళట్లేదు వాళ్ళు, మళ్ళీ చూస్తే మళ్ళీ ఇక్కడే ఉంటున్నారు వాళ్ళు.
ఓకే
సో మంచి ఉదయగిరి నియోజకవర్గాన్ని నాకు తెలిసి వెనకబడిన ప్రాంతమే, ఇక్కడ ఎట్లా ఉంటాం అనేది బయట అనుకుంటుంటారు, కానీ నాకు చాలా నచ్చింది.
ఓకే రైట్. ఇంకోటి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు, లోకేష్లు చాలా కాంపిటీషన్ ఉంది ఉదయగిరి టికెట్కి సంబంధించి. కాకర్ల సురేష్ని చూస్ చేసుకునేదానికి మీ మనీ పవర్ చూసా, లేదంటే మీరు చేసిన ఇన్ఫ్లుయెన్స్ చూసి టికెట్ ఇచ్చారా? ఎందుకు ఇచ్చారు అసలు?
టికెట్ విషయంలో అయితే నేను దినకర్ గారు నా నా కష్టం నేను నమ్ముకుంటానండి. నా కష్టం నేను చేశాను. సో ఆ కష్టాన్ని నా దైవంతో సమానమైన చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, ఆయన యువనేత. ఆయన మొదటి నుంచి లోకేష్ బాబు గారు నన్ను ప్రోత్సహిస్తున్నారు. అంటే ఆయన గైడెన్స్లోనే కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. మొదటి నుంచి కూడా నాకు వారి దగ్గర నుంచి ఆ గైడెన్స్ ఉంది. సో నా కష్టం చూసి పార్టీని సంస్థాగతంగా కొంత ఇక్కడ ఎంత మార్చగలిగాం, one and half year two year నేను వచ్చిన కొత్తల్లో కంప్లీట్గా అసలు ఒక ఒక సైలెన్స్ లాగా ఉన్నది పార్టీలో కానీ ఏదైనా కూడా. దానిలో నుంచి నేను అంతా బయటికి తీసుకొచ్చి క్యాడర్ను కూడా చాలామందిని ఆదుకోవడం జరిగింది. సంస్థాగతంగా బల బలోపేతం చేశాం కాబట్టి అవన్నీ చూశారు. చూసిన తర్వాత ఇంకోటి యంగ్, ఇంకా ఫ్యూచర్లో కూడా కొంత మనం ట్రావెల్ చేయగలము, లోకేష్ బాబు గారితో కూడా ఆయనతో ట్రావెల్ చేయగలనే ఉద్దేశంతో చూసి ఇచ్చి ఉంటారని నేను అనుకుంటున్నాను. టికెట్
అయితే మేము మేము వినింది సర్వీస్ అంటే ఉదయగిరిలో చాలామంది ప్రముఖులు ఉన్నారు, అంటే వందల కోట్లకు వెళ్ళిన పెద్దలు ఉన్నారు. సో వాళ్ళ టైం లేకు లేదంటే పట్టించుకోకు కావచ్చు. మీరు ఒక స్పాన్ ఆఫ్ టూ ఇయర్స్లో ఒక ముప్పై నలభై కోట్లు ఖర్చు పెట్టి సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేస్తూ వస్తున్నారు. ఆ ఇంపాక్ట్ వల్ల టికెట్ వచ్చిందని అనే ప్రచారం ఉంది, వాస్తవేనా?
అదొక్కటే కాదు, ఇంపాక్ట్ కాదు. అంటే ఎవరైనా కూడా ఏంటంటే మనం ఇప్పుడు నేను రెండు సూట్ కేసులు తీసుకొని వింజమూరులో అడుగుపెట్టాను రెండు రెండేళ్ల క్రితం. రెండేళ్ల క్రితం రెండు సూట్ కేసులు తీసుకొని రోడ్డు మీదకి వచ్చినప్పుడు నాకంటూ ఒక ప్లాట్ఫామ్ కావాలి. నే నన్ను ఏ పా టీడీపీ పార్టీ తీసుకొచ్చి నెత్తిన పెట్టుకోదు కదా ఆ రోజున. నేను ఎవరు ఎవరో ఇది ఎన్ఆర్ఐ టీడీపీ మనకు సంబంధాలు ఉన్నా కూడా ఇక్కడ పరిస్థితి వేరు, ఆల్రెడీ ఉన్నారు, అది అన్నీ ఉంటుంది. సో ఆ పరిస్థితిలో నుంచి నేను ఓకే నాకంటూ ఒక ప్లాట్ఫామ్ కావాలని చెప్పి చారిటబుల్ ట్రస్ట్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని ఆ ప్లాట్ఫామ్ నుంచి బిల్డ్ చేసుకుంటూ వచ్చాము. సర్వీస్ మనం చేయగలిగిందంతా చేసుకుంటూ వచ్చాము. సో అది అయిన తర్వాత అదొకటి చూసుంటారు. తర్వాత రెండోది ఏ ఏం చూసుంటుంది పార్టీ అని నేను అనుకుంటున్నానంటే long term travel, future future ఇంకొక త్రీ ఫోర్ ఫైవ్ టర్మ్స్కి తను సపోర్ట్ చేయ మనం సపోర్ట్ చేయగలం ఎలక్షన్, అదొకటి. తర్వాత మనకున్న experience, outside experience, developed కంట్రీస్ని తిరిగి ఉన్నాము, చాలా కంట్రీస్ని తిరిగి ఉన్నాము, అక్కడ ఏం జరుగుతుందో తెలుసు మనకు. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో సాగునీరు తాగునీరు అనేది అని నేను ఎందుకు అంటున్నానంటే బయట కంట్రీస్లో అలా ఉండదు. సాగునీరు తాగునీరు లేకపోయినా కూడా విపరీతంగా డెవలప్ అయిన సిటీస్ చాలా ఉన్నాయి, ఎగ్జాంపుల్స్ చాలా చెప్పగలం దాంతో. సో నాకు ఆ ఉద్దేశంతో కొన్ని ఐడియాస్ తీసుకొని వచ్చి ఇక్కడికి ఆ డాట్ ఆ కనెక్షన్స్ అన్ని కనెక్ట్ డాట్స్ అన్ని కనెక్ట్ చేసి చేయగలం అన్న ఇది మీరు చెప్పినట్టుగా ఇక్కడ మేధావుల వర్గం కానీ అక్కడ మేధావుల వర్గం కానీ ఎవరినైనా అన్నీ కనెక్ట్ చేసి చేయగలం అన్న నమ్మకం లోకేష్ బాబు గారికి అదొకటి. ఆయన కూడా స్టాన్ఫోర్డ్లో ఎంబీఏ చేస్తున్నారు కాబట్టి ఆయనకి తెలుసు బయట out side countries. Even sir కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా దేశాలు చాలా తిరుగున్నారు, వారికి ఒక ఐడియా ఉంది. సో ఆ నాలెడ్జ్ కొంత తీసుకొస్తాడు ఇతను. ఎన్ఆర్ఐ కమ్యూనిటీ నుంచి కొంత సపోర్ట్ ఉంది, నాకు కమ్యూనిటీ సపోర్ట్ ఎక్కువ ఉంది అక్కడ, ఎన్ఆర్ఐ కమ్యూనిటీ సపోర్ట్ ఉంది, అది కూడా అన్నీ చూసుంటారు అనుకుంటున్నాను నేను. చూసి నాకు అవకాశం ఇచ్చినందుకు నిజంగా ధన్యవాదాలు. అంటే మొదటి లిస్ట్లోనే నా పేరు పెట్టి టూ ఇయర్స్ స్పాన్లోనే నన్ను నమ్మి నాకు ఉదయగిరి నియోజకవర్గం సీటు ఇచ్చినందుకు నిజంగా ధన్యవాదాలండి.
నెక్స్ట్ ఇక లోకల్ పాలిటిక్స్కి వస్తే ఉదయగిరి నియోజకవర్గం మీరు అన్నట్టు కాంగ్రెస్ పార్టీనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో ఒక కంచుకోటగా ఉంటూ వస్తుంది. తెలుగుదేశం కేవలం రెండు సార్లు ఏమో గెలిచింది సింబల్ మీద. సో ఇక్కడ ఎలక్షన్ కూడా వైసీపీ లీడర్స్ బాగా అగ్రెసివ్గా చేస్తారు, కొంత రౌడీజము, కొంత ఫ్యాక్షన్ విలేజెస్ అని ఇట్లాగ ఉన్నాయి. మీరేమో సాఫ్ట్, ఎట్లాగంటే పార్టీ లైన్ కొంత అసంతృప్తులు ఉన్నాయి, ఎట్లాగ ముందుకు తీసుకొని వెళ్తారు పార్టీ ఎలక్షన్ చేయాలి కదా.
ఒకటి మీరు చెప్పిన ఫ్యాక్షనిజము, ఆ ఎలక్షన్ విధానం అదంతా కూడా మార్పు వచ్చింది, జనాల్లో మార్పు వచ్చింది, పార్టీల్లో మార్పు వచ్చింది. అవి నాకు తెలిసి గతం, అది ఇంకా ఇవన్నీ జరగవు, ఇవి జరిగే రోజులు పోయినాయి. వాటన్నిటికి భయపడేవాడిని కూడా కాదు నేను, ఏమన్నా చేసినా కూడా వాటికి భయపడే టైప్ కూడా పర్సనాలిటీ కాదు నాది. జనాలు ఇప్పుడు ఇక్కడ బాధలు పడేవాళ్ళు అంటే వాళ్ళ సమస్యలు వాళ్ళ దృష్టిలో ఆలోచిస్తున్నారు కానీ వీటన్నిటికీ లొంగే పరిస్థితి పోయింది. ఈ రోజున ఇంతకుముందు లీడర్స్ మేము ఒక ఊరంతా మాది, ఊరంతా మేము చెప్పినట్టు వింటాము అనే కాన్సెప్ట్ కూడా తగ్గిపోయింది ఇక్కడ. సో ప్రతి ఊర్లో చాలామంది అవేర్నెస్ పెరిగిపోయింది. ఈ ఎనిమిది మండలాలు మీరు చెప్పినట్టుగా ఒక రకంగా కాంగ్రెస్ కాన్స్టిట్యున్సీ అంటున్నాడు, అందుకనే కదా మూడు సార్లు గెలిచింది కాబట్టి ఇది అట్లా వచ్చింది. కానీ నేను చూసింది అది నేను డిఫరెంట్గా చూశాను ఇక్కడ. మనకుంది టీ టీ మాకు టీడీపీకి సంస్థాగతంగా చాలా క్యాడర్ ఉంది ఇక్కడ. మనం సరిగా కానీ షేప్ చేసుకొని సరిగా ముందుకు వెళ్ళగలిగితే మటుకు మనం డెఫినెట్గా నెక్స్ట్
ఓకే, ఇప్పుడు కాకర్ల సురేష్ క్లాస్ కాదు మాస్ లీడర్ అని ప్రూవ్ చేసుకుంటారు.
డెఫినెట్గా క్లాసు మాస్ ఏముంది, మేమంతా కాలేజీలో ఇక్కడ చదివి ఇక్కడ పెరిగిన వాళ్ళమే కదా, ఇక్కడ పెరిగిన వాళ్ళం, కాలేజీలో అన్నీ చేసిన వాళ్ళం, మాస్ ఏముంటుంది. కానీ ఆ రోజులు పోయినాయి అంటున్నాను నేను. ఆ మాస్ అదంతా అవసరం లేదు ఇప్పుడు, అది ఆ గతం అదంతా. ఇప్పుడు ఎవడో కూడా ఎవడి కోసం ఎవడో వచ్చి ముందు నిలబడి వాడు కొట్టించుకునేదో లేకపోతే ఈ తల తలకాయ
అయితే సురేష్ గారు ఇక్కడ మెయిన్ మేజర్ ప్రాబ్లము టీడీపీ లీడర్స్తో, అంటే ప్రీవియస్ పీరియడ్ టీడీపీ లీడర్స్తో అందుబాటులో ఉండరు, రెగ్యులర్గా టచ్లో ఉండరు. ఏదైనా కార్యకర్తలకు లీడర్స్కు అవసరమైనప్పుడు అభివృద్ధికి సంబంధించి కావచ్చు, వాళ్ళ సమస్యలు రెవెన్యూ, పోలీస్ స్టేషను ఇలాంటి మిగతా సంబంధించి ఇది మేజర్ చిన్న చిన్న ఇబ్బందులు ఎమ్మెల్యే చెప్తేనే జరిగే ఉంటాయి. సో అవన్నీ మీరు ఇక్కడ లోకల్గా ఉండి చూసుకోగలరు. రేపు ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు మీరు, ఉదయగిరి ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్ అయిన తర్వాత ఎట్లాగ మేనేజ్ చేస్తారు?
అదే దా అది కూడా మీరు ఇందాక అడిగిన క్వశ్చన్ కూడా ఇది కూడా ఒక సమాధానం. ఇది కూడా చూసుంటారు. నేను ఏంటంటే మాకు ఇక్కడ ఏం వ్యాపారాలు లేవు, ఇండియాలో ఏం వ్యాపారాలు లేవు, మా వ్యాపారం అంతా యూఎస్లోనే ఉంది, తమ్ముడు ఉన్నాడు అక్కడ. సో ఇక్కడ మాకు నేను ఎటువంటిది పెట్టుకోదలుచుకోలేదు. సో ఫుల్ టైము ఒక జాబ్ లాగా చేయాలని వచ్చాను ఇక్కడ ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో. ఫుల్ టైం జాబ్ అందరం ఎలా చేస్తుంటామో అలాగే నేను కూడా జాబ్ చేయడానికి వచ్చాను. ఒకటి నేను నమ్మే ప్రిన్సిపల్ ఏంటంటే, నేను ఆలోచన చేస్తుంటాను, చాలాసార్లు డిస్కషన్ కూడా వచ్చింది అది అక్కడ యూఎస్లో కూడా. ఇప్పుడు ఎనభై ఎనభై వేల కుటుంబాలు ఉన్నాయి ఉదయగిరి నియోజకవర్గంలో, ఎనిమిది మండలాల్లో ఎనభై వేల కుటుంబాలు ఉన్నాయి. ఎనభై వేల కుటుంబాల్లో అన్ని కుటుంబాల్లో కష్టాలే ఉండవు, భయంకరమైన కష్టాలు అన్ని కుటుంబాల్లో అయితే ఉండవు. సో ఉన్న కొన్ని కుటుంబాల కష్టాలు అంటే కొన్ని అవసరాలే ఉంటాయి. అవి కూడా మనం ఎమ్మెల్యేగా ఉండి అవి కూడా అడ్రస్ చేయలేక అందుబాటులో లేకపోతే ఇంకా మనం దానికి ఆ రోల్కి ఎందుకు మనకు అవసరం, అది ఎందుకు చేయాలి, ఆ రోలు చేసేవాడికి ఇవ్వచ్చు కదా అనే ఉద్దేశం నాది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఫిలాసఫీ నాది ఎవరిదైనా కూడా. సో నేను ఫుల్ టైం ఇక్కడ ఇక్కడ ఇక్కడే స్థలం కొనుక్కున్నాము, ఇక్కడే మనం ఆఫీస్ కట్టుకున్నాము, ఇప్పుడు మనం నిల్చున్న ఆఫీస్ ఇక్కడ కట్టుకున్నది, ఇదే ప్లేస్లో మనం హౌస్ కూడా కట్టుకోబోతున్నాం ఫ్యూచర్లో.
పిల్లలు మాకు యూఎస్లో సెటిల్ అయ్యారు కాబట్టి నాకు ఈ అవకాశం వచ్చింది. తర్వాత నా నా వైఫ్ లక్ష్మీ ప్రవీణ, తను కూడా సపోర్టు, తన సపోర్ట్ లేకుండా కూడా చేయలేము ఇదంతా. తన సపోర్ట్ తోటి నేను మాకు తెలిసి మేము మేనేజ్ చేసుకోగలం, టైం మేనేజ్ చేసుకోగలము. ఇక్కడ ఫుల్ టైం నేను అందుబాటులో ఉండి
అంటే కార్యకర్తలకి టీడీపీ ఉదయగిరికి సంబంధించిన ప్రజలకు ఫుల్ టైం అందుబాటులో ఉండగలరు.
డెఫినెట్గా డెఫినెట్గా అందుబాటులో ఉంటాను వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా. తర్వాత ఇంకొకటి ఏంటంటే టెక్నాలజీ ఎక్కువ వాడతాం. టెక్నాలజీ వాడి ప్రతిసారి ఫిజికల్గా మనిషి పర్సన్ లేకపోయినా కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు.
ఫోన్, మెసేజ్ అవే వాట్సాప్ కమ్యూనికేషన్.
టెక్నాలజీ బోల్డ్ అంత వచ్చింది, డాష్ బోర్డ్స్ రకరకాలు. మనం రాత్రి బెడ్కి వెళ్ళేసరికి ఒక డాష్ బోర్డ్ ఒక్కసారి చూసుకున్న చాలు, ఎక్కడ ఏం సమస్యలోనే అసలు రిజాల్వ్ అయినాయా కాలేదా, వాళ్ళని ఫాలోఅప్ చేయడం అది పెద్ద సమస్య ఏం కాదు. మనకు చేయాలన్న మనసు ఉండాలి కానీ అది టెక్నాలజీ బాగా వాడుకోవచ్చు. అది అవన్నీ వాడతాం. సార్ లోకేష్ బాబు గారు కూడా అదే ఫ్యూచర్లో నా తిరిగి ట్వంటీ నైన్కి టెక్నాలజీ బాగా వాడతాం, అందరు పార్టీ అందరూ వాడే పరిస్థితి వస్తుంది. సో అదొక నమ్మకం ఉంది, టెక్నాలజీ మీద నమ్మకం
నెక్స్ట్ చివరిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎవరైతే రాజ్యసభ సభ్యులు మీలాగా ఆయన కూడా విపిఆర్ ఫౌండేషన్ పేరుతో కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ఎట్లా ఉందో ఆయన చాలా చాలా విగరస్గా చాలా వైడ్గా జిల్లా అంతా సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో చాలా ఉన్నాయి, వాటర్ ప్లాంట్స్ కొన్ని వందల సంఖ్యలో ఉన్నాయి. సో ఆయన మీకు ఎంపీ అభ్యర్థిగా వస్తున్నారు. సో మీరు ఆయన కలిసి ఎట్లా ఉండబోతుంది రిజల్ట్ ఇక్కడ?
డెఫినెట్గా. సార్ని విపిఆర్ గారిని ఒకసారి కలిసే అవకాశం వచ్చింది నాకు, ఒకసారి కలవడం జరిగింది. సా విపిఆర్ గారు చేసే కార్యక్రమాలకి నా మైండ్ సెట్కి చాలా వరకు అలైన్ అయినట్టు అనిపించింది. ఆయన థాట్ ప్రాసెస్కి నా థాట్ ప్రాసెస్కి. ఆయన ఇంకా పార్టీలోకి టీడీపీ పార్టీలోకి ఆయన కానీ పార్టీలోకి కానీ జాయిన్ అయితే I think ఆహ్వానిస్తున్నారు పార్టీలోకి రమ్మని. ఆయన టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యి ఆయన కానీ ఎంపీ క్యాండిడేట్ అయ్యి ఎంపీగా కానీ వెళ్ళగలిగితే ఫ్యూచర్లో ఆయన ఎంపీగా నేను ఎమ్మెల్యేగా ఉండగలిగితే that would be really good affiliation అనుకుంటున్నాను నేను. సో ఎక్సలెంట్గా మనం ఆయనతో ఉన్న సంబంధంతో ఆయన కూడా ఆ మైండ్ సెట్ ఉంది కాబట్టి ఇద్దరం కలిసి ఉదయగిరి నియోజకవర్గాన్ని డెఫినెట్గా రీషేప్ చేయగలం కంఫర్టబుల్గాని నాకు గట్టి నమ్మకం.
సో ఓకే, చూసాం మనం కాకర్ల సురేష్ పాలిటిక్స్లోకి వచ్చిన ఆ విధానం, ఆయన ఉన్న రాజకీయ ఆలోచన, అంటే రాజకీయం అంటే సేవ, అలాంటి ప్రజలకు ఉపయోగపడు, ఇవన్నీ కూడా ఆయన ఎమ్మెల్యే కాకముందే రెండు సంవత్సరాల నుంచి కూడా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ పేరుతో కార్యక్రమాలు నిర్వహించడం కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ వస్తున్నారు. జస్ట్ ఇక్కడ కాకర్ల సురేష్ అభ్యర్థిత్వం ప్రకటించిన తర్వాత కూడా ఖచ్చితంగా ఉదయగిరిలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫస్ట్ లిస్ట్లో గెలిచే సీట్లో కూడా టాప్ ప్రయారిటీలో కూడా ఉదయగిరి చేరిందని కూడా మనం చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ శ్రావణ్ కుమార్తో దినకర్ రాజు, మహా న్యూస్, నెల్లూరు. ఓకే.